ఇక్కడికి రారాదరా మీ గోలేంద్ర ఇక
జరుగు.
గుట్టమేనా రాయి తీస్తే ఫ్రీగా ఉంటది.
అది అది
రాయి తీస్తేనే రాయి వస్తుంది. రాయి
ఏ సంగతి చెప్పు.
ఇగో గడపర తీసుకోరు ఇంకోటి. ఇగో సైజులు
వచ్చారు వాళ్ళు కూలోళ్ళు.
సైజులు
గడపరి
ఇగో రెండు తీసుకో. అటొకలు ఇటొకలు పెట్టి వచ్చని పెట్టి ఆ గుండు లేపి గుండు లేపినాక ఇక తర్వాత అయింది.
మీరా ఏం ఫోన్ చేస్తాం నేను దానికి
ఏం కాదు తగలలే. పక్క జరుగు, పక్క కొంచెం దూరం జరగండి. జరుగు, జరగాల జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, జరుగు సాయి,
బయటికి రావాలంటే మరి జరుగు నువ్వు పక్కకి దారికి అడ్డంగా.
జరుగు, కొంచెం పక్క జరుపు అమ్మాయిని.
కదిలిద్ది అది.
వచ్చిన వచ్చిన
మొత్తం ముందర మట్టి తీయండి, ముందర మట్టి తీయండి.
చెప్పండి, చెప్పు ఏంటో చెప్పు,
చెప్పాలా? చెప్పకపోతే
ఏం చేయాలా అడగండి. గుళ్ళు ఎట్ట కట్టాలి అని అడగండి, అడగరండి. నువ్వు నరసింహస్వామి ఏం చేయాలో చెప్పు వాళ్ళకి.
మరి అక్కడ ఏం చేయాలి చెప్పు.
చెప్పాలా, వాక్యం చెప్పాలా, ఏం చేయాలో చెప్పాలా?
ఊరందరూ పిలిపియాలి, ఊరందరూ వస్తేనే అది అయింది. అందరినీ పిలిపియాలి.
రాయి రావాలరా, అది రావాలరా. గట్టి పట్టింది అదే అదే ఇప్పుడు అది చూస్తుంది. కదిలిందిరా, కదిలించిన
ఎర్రరే తీయాలా?
వచ్చింది వచ్చింది వచ్చిందిలే, కదిలిందిరా మళ్ళీ అనుకోయింది.
కదిలింది, కదిలింది, వస్తుంది అది ఆటోమేటిక్ వస్తుంది, ఏం కాదు.
వాళ్ళు చేస్తారు. అడగండి, ఎవరన్నా అడగండి, ఉన్నారుగా అందరూ, వాళ్ళు చెప్పు. అడగండి, పెద్దోళ్ళు, అమ్మలక్కలు మీరు అడగండి.
పెద్దలు అడగండి, ఏం చేయాలనేది అడిగితే ఆ ప్రకారంగా చేయడానికి బాగుంటుంది.
అమ్మలక్కలకి
ఇది రాస్తుంది చూడ సీను, సీను దీన్ని సీను
ముందు ఈ రాయి తీసిరా.
దాన్ని.
అరే ఇది వచ్చిందిరా సురేష్, ఇది వచ్చిందిరా.
పన్నెండు పడగల్లో నన్ను పన్నెండు పడగల్లో గుడి నుంచి బయటికెళ్ళి.